నమస్కారం, LifeLogic ఛానల్కి స్వాగతం. నీడ. మన చిన్నప్పుడు సైన్స్ పాఠాల్లో చదువుకున్నాం. వెలుతురు ఉంటేనే నీడ ఉంటుంది. వెలుతురు పోతే, చిమ్మ చీకటి కమ్ముకుంటే మన సొంత శరీరం తాలూకు నీడ కూడా మనకు కనిపించకుండా పోతుంది. ఇది కేవలం సైన్స్ సూత్రం మాత్రమే కాదు మిత్రమా, ఇది జీవిత సత్యం. ఇక్కడ వెలుతురు అంటే డబ్బు, చీకటి అంటే పేదరికం. నీ జేబు నిండా డబ్బు అనే వెలుతురు ఉన్నంతసేపు బంధువులు, స్నేహితులు, సమాజం అనే నీడలు నీ వెనకే ఉంటాయి. నీ అడుగులో అడుగు వేస్తాయి. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తాయి. కాని ఒక్కసారి ఆ డబ్బు అనే వెలుతురు ఆరిపోతే, పేదరికం అనే చీకటి నిన్ను కమ్మేస్తే ఆ నీడలు మాయమైపోతాయి. నువ్వు వెనక్కి తిరిగి చూస్తే నీ సొంత నీడ కూడా నీ పక్కన ఉండదు. నువ్వు పూర్తిగా ఒంటరివి అయిపోతావు. ఆ ఒంటరితనం ఎంత భయంకరంగా ఉంటుంది అంటే నిన్ను నువ్వే అనుమానించుకునేలా చేస్తుంది. హై ఫ్రెండ్స్, ఈరోజు కిరణ్ కథ వింటే నీకు అర్థమవుతుంది, నీడలు నిజం కాదు, వెలుతురు మాత్రమే నిజం అని. మనుషులు నిజం కాదు, వాళ్ల అవసరాలు మాత్రమే నిజం అని. కిరణ్ ఒకప్పుడు ఒక గొప్ప వ్యాపారవేత్త. అతని చుట్టూ ఎప్పుడూ పది మంది ఉండేవారు. కిరణ్ భాయ్ మా ప్రాణం, కిరణ్ లేకపోతే మాకు రోజు గడవదు అని స్నేహితులనేవాళ్లు. ఏ ఫంక్షన్ జరిగినా కిరణ్ ఉండాల్సిందే. ఎవరికి కష్టం వచ్చినా కిరణ్ పర్సు తీయాల్సిందే. కిరణ్ చాలా ఉదార స్వభావం గలవాడు. నా దగ్గర ఉంది కదా, నలుగురికి పెడితే తప్పేముంది అనుకునేవాడు. అతని స్నేహితుడు సురేష్ని నమ్మి ఒక పెద్ద ప్రాజెక్ట్లో పార్ట్నర్గా చేర్చుకున్నాడు. సురేష్ని సొంత తమ్ముడిలా చూసుకున్నాడు. కాని లోకం చాలా విచిత్రమైనది. నువ్వు ఎంత ఎత్తుకు ఎదుగుతావో నిన్ను కిందకి లాగడానికి అంతమంది కాచుకుని ఉంటారు. సురేష్కి దురాశ పుట్టింది. కిరణ్ అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని డాక్యుమెంట్స్ మార్చేసి ఆస్తులన్నీ తన పేరు మీద రాసుకున్నాడు. వ్యాపారంలో నష్టాలు వచ్చాయని నమ్మించాడు. ఒక్క రాత్రి, కేవలం ఒక్క రాత్రిలో కిరణ్ రాజు నుంచి బంటుగా మారిపోయాడు. ఇల్లు జప్తు అయ్యింది. కార్లు అమ్ముడయ్యాయి. బ్యాంకు అకౌంట్లు ఖాళీ అయ్యాయి. రోడ్డు మీద ఒంటరిగా నిలబడ్డాడు. అప్పుడు కిరణ్కి భయం వేయలేదు. ఎందుకంటే అతనికి మనుషుల మీద నమ్మకం ఉంది. ఇన్నాళ్లు తను లక్షలు ఖర్చుపెట్టి పోషించిన స్నేహితులు ఉన్నారు కదా, వాళ్లు ఆదుకుంటారులే అనుకున్నాడు. ముందుగా తన ప్రాణస్నేహితుడు రవి ఇంటికి వెళ్లాడు. రవి కిరణ్ని చూసి డోర్ సగం మాత్రమే తెరిచాడు. రవి, నాకు ఉండటానికి ఇల్లు లేదు, ఒక వారం రోజులు నీ ఇంట్లో ఉంటాను, మళ్ళీ నేను సెట్టయ్యాక వెళ్ళిపోతాను అని అడిగాడు. రవి మొహం చిట్లించాడు. కిరణ్, మా ఇంట్లో చుట్టాలున్నారు, ప్లేస్ లేదు, అయినా నువ్వు ఇలా వస్తే మాకు ఇబ్బంది కదా, వేరే చోట చూసుకో అని ముఖం మీదే తలుపు వేసేశాడు. ఆ తలుపు శబ్దం కిరణ్ గుండెలో ప్రతిధ్వనించింది. నిన్నటిదాకా తన ఫాంహౌస్లో వారాల తరబడి ఉండి తిని తాగిన రవి ఈరోజు ఒక మూల కొంచెం చోటివ్వడానికి నిరాకరించాడు. సర్లే అని ఇంకో స్నేహితుడికి, ఇంకో బంధువుకి ఫోన్ చేశాడు. అందరిదీ అదే మాట, మా వల్ల కాదు, మాకు కుదరదు, మాకు సంబంధం లేదు. కిరణ్కి అప్పుడు అర్థమైంది, ఇన్నాళ్లు వాళ్లు తనతో ఉంది తన మీద ప్రేమతో కాదు, తన జేబులో ఉన్న డబ్బుమీద ప్రేమతో అని. ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరిగాడు. ఆకలి వేస్తోంది. జేబులో పది రూపాయలు కూడా లేవు. ఆకాశం మేఘావృతమయ్యింది. జోరున వాన మొదలైంది. కిరణ్ తల దాచుకోవడానికి ఒక బస్టాప్ షెల్టర్ కింద నిలబడ్డాడు. అక్కడ కరెంట్ లేదు. చిమ్మ చీకటి. వీధి దీపాలు కూడా ఆగిపోయాయి. అప్పుడు కిరణ్ యాదృచ్ఛికంగా కిందకి చూసుకున్నాడు. అక్కడ అతని నీడ కనిపించలేదు. చుట్టూ ఉన్న చీకటిలో తన నీడ కూడా తనని వదిలేసి వెళ్ళిపోయింది. ఆ క్షణం కిరణ్ గట్టిగా నవ్వాడు. పిచ్చివాడిలా నవ్వాడు. ప్రకృతి కూడా అతనికి అదే పాఠం చెప్తోంది. వెలుతురు లేనప్పుడు, నేనే నీ పక్కన ఉండనప్పుడు, డబ్బు లేనప్పుడు ఆ మనుషులు ఎందుకు ఉంటారు అని ప్రశ్నిస్తోంది. ఆ రాత్రి ఆ చలిలో వణుకుతూ కిరణ్ ఒక నిజాన్ని జీర్ణించుకున్నాడు. నేను మళ్లీ ఆ వెలుతురుని సంపాదించాలి. నేను మళ్లీ సూర్యుడిలా మండాలి. అప్పుడు ఈ నీడలు అవే తిరిగి వస్తాయి. నేను బ్రతిమిలాడాల్సిన పనిలేదు, పిలవాల్సిన పనిలేదు. నా వెలుతురు ఎంత ప్రకాశవంతంగా ఉంటే నా నీడ అంత స్పష్టంగా కనిపిస్తుంది. మరుసటి రోజునుంచి కిరణ్ ఎవరినీ సహాయం అడగలేదు. తన పాత పరిచయస్తులకి దూరంగా వెళ్ళిపోయాడు. సిగ్గుని వదిలేశాడు. ఒక కూరగాయల మార్కెట్లో లోడింగ్ అన్లోడింగ్ పనికి కుదిరాడు. ఒకప్పుడు ఏసీ రూముల్లో కోట్లు టర్నోవర్ చేసిన చేతులు ఇప్పుడు గోనె సంచులు మోస్తున్నాయి. కాని కిరణ్ బాధపడలేదు. ఎందుకంటే ఆ గోనె సంచుల బరువు తన స్నేహితులు చేసిన మోసమనే బరువు కంటే తక్కువగానే ఉంది. ప్రతిరోజూ వచ్చే కూలిని దాచాడు. కడుపు నిండా తినలేదు. కడుపు కట్టుకుని బ్రతికాడు. ఆ మార్కెట్లోనే వ్యాపార మెలకువలు గమనించాడు. అక్కడ రైతులు పడే కష్టాన్ని, దళారులు చేసే మోసాన్ని చూశాడు. కిరణ్కి బిజినెస్ తన బ్లడ్లోనే ఉంది. తను కేవలం కూలీగా మిగిలిపోవడానికి రాలేదు. ఆరు నెలల తర్వాత తను దాచుకున్న చిన్న మొత్తంతో రైతుల దగ్గర నేరుగా కూరగాయలు కొని సిటీలోని అపార్ట్మెంట్లకు సప్లై చేసే ఒక చిన్న నెట్వర్క్ని స్టార్ట్ చేశాడు. మొదట్లో తనే సైకిల్ మీద వెళ్లి డెలివరీ చేసేవాడు. చాలామంది గుర్తుపడతారేమో అని భయపడేవాడు. కాని పేదవాడి మొహాన్ని ఎవరూ గుర్తుపట్టరు అని అతనికి త్వరగానే అర్థమైంది. జనం వస్తువుని చూస్తారు తప్ప తెచ్చిన మనిషిని చూడరు. కిరణ్ నిజాయితీ, క్వాలిటీ జనాలకి నచ్చింది. ఆర్డర్స్ పెరిగాయి. సైకిల్ పోయి బైక్ వచ్చింది. బైక్ పోయి ఆటో వచ్చింది. రెండు సంవత్సరాలు గడిచాయి. కిరణ్ ఇప్పుడు ఆర్గానిక్ ఫ్రెష్ అనే ఒక స్టార్టప్కి ఓనరయ్యాడు. సిటీలో పది బ్రాంచులు ఉన్నాయి. యాప్ ద్వారా డెలివరీ చేస్తున్నారు. టర్నోవర్ కోట్లలోకి వెళ్ళింది. కిరణ్ మళ్లీ ఆ పాత దర్జా స్థాయికి వచ్చాడు. కాని ఈసారి అతనిలో ఒక మార్పు ఉంది. ముఖంలో చిరునవ్వు ఉంది, కాని కళ్లలో ఒక స్పష్టత ఉంది. ఇప్పుడు అతని చుట్టూ చేరడానికి పాత స్నేహితులు ప్రయత్నిస్తున్నారు. కాని కిరణ్ చుట్టూ ఒక అదృశ్యమైన గోడ కట్టుకున్నాడు. ఆ గోడ దాటి ఎవరినీ లోపలికి రానివ్వడం లేదు. ఒకరోజు కిరణ్ తన ఆఫీసులో కూర్చుని ఉండగా సెక్యూరిటీ వచ్చి, సార్ ఎవరో రవి అంట, మిమ్మల్ని కలవాలి అని గొడవ చేస్తున్నారు అని చెప్పాడు. కిరణ్కి ఆ పేరు వినగానే ఆ వర్షం పడిన రాత్రి గుర్తొచ్చింది. లోపలికి పంపించు అన్నాడు. రవి లోపలికి వచ్చాడు.
చేతిలో ఒక స్వీట్ బాక్సుంది. ముఖం నిండా నవ్వు పులుముకుని, అరే కిరణ్, ఎక్కడికి వెళ్ళిపోయావురా? అసలు ఎంత వెతికామో తెలుసా? నువ్వు మళ్లీ సక్సెస్ అయ్యావని తెలిసి చాలా హ్యాపీగా ఉంది. అందుకే స్వీట్స్ తెచ్చాను అని నాటకం మొదలుపెట్టాడు. కిరణ్ కుర్చీలోంచి లేవలేదు. రవివైపు చూస్తూ, ఆ రోజు వర్షంలో తడిసి వచ్చినప్పుడు నాలో నీకు స్నేహితుడు కనిపించలేదు, ఒక భారంగా కనిపించాను. ఈరోజు నా ఏసీ గదిలోకి వచ్చినప్పుడు మాత్రం నీకు స్నేహితుడు గుర్తొచ్చాడా అని అడిగాడు. రవి నీళ్లు నమలడం మొదలుపెట్టాడు. లేదురా, అప్పుడు నా పరిస్థితి బాగోలేదు అని ఏదో చెప్పబోతుంటే కిరణ్ ఆపేశాడు. చాలు రవి, నువ్వు వచ్చింది నాకోసం కాదు, నా వెలుతురు కోసం. ఇప్పుడు నా దగ్గర డబ్బు అనే సూర్యుడు ఉన్నాడు కాబట్టి నువ్వు అనే నీడ మళ్లీ నా కాళ్ల దగ్గరికి వచ్చింది. కాని గుర్తుపెట్టుకో, నీడ ఎప్పుడూ కాళ్లకిందే ఉంటుంది, తలమీద కూర్చోలేదు. వెళ్ళు, ఇంకెప్పుడూ నా కంటపడకు. నాకు ఇప్పుడు స్నేహితులు అవసరం లేదు. నేను ఒక్కడినే ప్రయాణించడం నేర్చుకున్నాను. చీకటిలో నడవడం అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఎవరితోడూ అక్కర్లేదు అని గట్టిగా చెప్పాడు. రవి అవమానంతో తలదించుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కిరణ్ తనని మోసం చేసిన పార్ట్నర్ సురేష్ సంగతి చూశాడు. బిజినెస్ ఎత్తుగడలతో సురేష్ కంపెనీని దెబ్బకొట్టాడు. చట్టపరంగా పోరాడి తన ఆస్తులను తిరిగి దక్కించుకున్నాడు. సురేష్ జైలు పాలయ్యాడు. కిరణ్ మళ్లీ తన సింహాసనాన్ని అధిష్ఠించాడు. కాని ఈసారి ఆ సింహాసనం మీద కూర్చున్నది ఒక అమాయకుడు కాదు, ఒక యోధుడు. డబ్బు విలువ తెలిసినవాడు, మనుషుల నైజం తెలిసినవాడు. ఇప్పుడు కిరణ్ ఎవరినీ గుడ్డిగా నమ్మడు. నలుగురికి సహాయం చేస్తాడు, కాని వాళ్లని తన జీవితంలోకి రానివ్వడు. ఫ్రెండ్స్, ఈ కథలోని సారాంశం చాలా లోతైనది. మనం తరచుగా అనుకుంటాం, నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్లు నాకోసం ప్రాణమిస్తారు అని. అదంతా వట్టి భ్రమ. నీ దగ్గర బిల్లు కట్టే శక్తి ఉన్నంతసేపే ఆ స్నేహం ఉంటుంది. నీ దగ్గర పలుకుబడి ఉన్నంతసేపే ఆ బంధం ఉంటుంది. ఒక్కసారి నీ జేబు ఖాళీ అయితే నీ ఫోన్ నంబర్ వాళ్ళ కాంటాక్ట్ లిస్ట్లో బ్లాక్ లిస్ట్కి వెళ్ళిపోతుంది. అది వాళ్ల తప్పు కాదు, అది లోకం తీరు. సూర్యుడు అస్తమించగానే నీడ ఎలా మాయమవుతుందో, డబ్బు అయిపోగానే మనుషులు మాయమవుతారు. అందుకే ఎప్పుడూ ఒక విషయం గుర్తుపెట్టుకో. నిన్ను నువ్వు నమ్ముకో, నీ కష్టాన్ని నమ్ముకో. నీ నీడ కూడా నిన్ను వదిలేసినా సరే నీ ఆత్మవిశ్వాసం నిన్ను వదలకూడదు. ఆ చీకటి గదిలో, ఆ కటిక పేదరికంలో నువ్వు ఒక్కడివే కూర్చుని ఏడుస్తున్నప్పుడు నీ కన్నీళ్లను తుడిచేది నీ చెయ్యి మాత్రమే. నీ భుజం తట్టేది నీ చెయ్యి మాత్రమే. ఆ చేతికి బలం పెంచుకో, కష్టపడు. ఎలా కష్టపడాలి అంటే మళ్లీ ఆ వెలుతురుని నువ్వే సృష్టించుకునేలా కష్టపడాలి. అప్పుడు చూడు, నిన్ను వదిలేసిన నీడలే కాదు, కొత్త నీడలు కూడా నీ చుట్టూ చేరతాయి. కాని ఈసారి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వెలుతురులో ఉన్నప్పుడు నీడను చూసి మురిసిపోకు. చీకటి వస్తే అది ఉండదు అని గుర్తుపెట్టుకో. మనుషుల పొగడ్తలను చూసి పొంగిపోకు. అవి నీ డబ్బుకి దక్కుతున్న చప్పట్లు అని గుర్తుపెట్టుకో. జీవితమంటేనే వెలుగు నీడల ఆట. వెలుగుని ఎంజాయ్ చెయ్యి, కాని చీకటిని ఎదుర్కోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండు. నీ దగ్గర డబ్బు లేనప్పుడు ఒంటరితనం శాపం కాదు, అది నీకు నిజమైన మనుషులను పరిచయం చేసే ఒక అవకాశం. ఆ అవకాశాన్ని వాడుకో. అనవసరమైన వాళ్లని వదిలించుకో. నువ్వు ఒక సామ్రాజ్యాన్ని నిర్మించు. ఆ సామ్రాజ్యంలో నువ్వే రాజు, నువ్వే సైన్యం. జై హింద్.